వైట్ టీ షర్ట్ వేసుకున్నాడు అబ్బాయి.
దూరం నన్ను ఫోటో
వైట్ టీ షర్ట్ వేసుకున్నాడు అబ్బాయి.
నా పేరు పవన్ కుమార్ అన్న. నైట్ ఏదో తిందాం రా అని చెప్పేసి బయటికి పోయినాం. తిన్నాము, తినేసి తపోవనంలోనే తిన్నాము. రిటర్న్ వచ్చిన, పోదాము ఇక్కడ పోదాము, ఇక్కడ హైవేకి పోదాము అక్కడ అన్నారు. అవసరం లేదు ఈ టైంలో అని చెప్పేసి ఇంటికి తీసుకొని వచ్చిన. మా ఇంటి దగ్గర బండి పెట్టినాను. బండి పెడితే వేరే అతను వండుకొని ఇస్తాం తెరా తినేసి వస్తాం, ఇప్పుడు తిన్నారు కదరా మళ్ళీ ఎందుకు పోతారు అని అడిగిన. తిట్టిన, ఈ టైంలో అవసరం లేదు మూసుకొని మీరు ఇంటికి పోండి అని చెప్పేసి. దాంట్లో ఓ పిల్లోడు వచ్చేసి నాకు బండి ఇస్తావా ఇవ్వవా ఇంతేనా అని చెప్పేసి అంటే ఇంక వాళ్ళు ఇంక అంతగా అడుగుతూ రిక్వెస్ట్ చేస్తున్నారని చెప్పి బండి బీగాలు ఇచ్చినాను. బండి బీగాలు ఇచ్చితే బస్ స్టాండ్ పోయినారని చెప్పేసి నేను కరెక్ట్ పది యాభై ఐదుకి నేను ఫోన్ చేసిన, ఎక్కడున్నారు చెప్పండి అని చెప్పేసి. ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ ఒకసారి లిఫ్ట్ చేశారు, మళ్ళీ ఒకసారి చేస్తే స్విచ్ ఆఫ్ వచ్చేసింది. మళ్ళీ ఇంకోసారి మా డాడీ దాంట్లో చేసి మాట్లాడితే ఫస్ట్ మీరు ఇంటికి వస్తారా లేదా అని చెప్తే మళ్ళీ తర్వాత ఇంకా ఫోన్ ఎత్తలే. సర్లే వస్తారు కదా అని చెప్పి నేను కూడా ఇంకా బస్ స్టాండే అన్నారు కదా వస్తారు half an hour one hour నేను పడుకుని వచ్చినాను. పడుకున్న తర్వాత మళ్ళీ పొద్దున్నే రెండు గంటల టైం రెండు గంటల టైంలో నాకు ఫోన్ చేసి ఇట్లా జరిగింది అని చెప్పినాను.
నారపల్లికి పోతామని చెప్పలేదా?
నార్పల పోతా ఉంటే నేను బండి కూడా ఇయ్యను అసలు ఆ టైంలో. నార్పల పోతాను అసలు లేనే లేదు అసలు.
ఎవరెవరు ఉన్నారు బండిలో?
బండిలో పవన్ పవన్ అనే పిల్లోడు, సీనా శ్రీనివాసులు, ఇంకో పే ఇంకో పిల్లోని పేరు పవన్, ఆ పిల్లోనికి నైన్టీన్ ఉంటుంది. ఇంకో పిల్లోడు వచ్చేసి ము ముస్తక్
ముస్కాన్ ముస్తాక్ బర్త్డే
అంతే.
వీళ్ళంతా చదువుకునే వాళ్ళ వీళ్ళు?
ఎవరిది దాంట్లో? పని చేసుకున్న వాళ్ళే.
చదువుకున్నారు చదువుకున్నారు శ్రీనివాసులు అనే పిల్లోడు డ్రైవింగ్ పోతాడు, లారీ డ్రైవింగ్ పోతాడు. ఈ పవన్ ఓ పవన్ అనే పిల్లోడు వచ్చేసి సాఫ్ట్వేర్. ముస్తక్ అనే పిల్లోడు ఇంకో పిల్లోడు ఇంకో పవన్ వచ్చేసి వాళ్ళు సెల్ఫ్లు పని చేస్తారు.
ఇప్పుడు బండి తోలింది శ్రీనివాసులేనా?
శ్రీనివాస్ డ్రైవర్, ఆ ఆ పిల్లోని తప్ప ఎవరికి డ్రైవింగ్ రాదు.
ఏ ఆడ బర్త్డే ఎవరిదని తెలుసా మీకు?
ముస్తక్ అనే పిల్లోని బండిలో ఉన్నాడు, వాడు కూడా బండి.
ముస్తక్ దీంట్లో బండిలో ఉన్నాడా ముస్తక్? వాడే వాడు కూడా పోయినాడు.
అది జరిగింది.
చూసి
నారాయణపురం సార్ మాది. రాత్రి పది గంటల అప్పుడు ఇంట్లో ఉంటే పిల్లోడు ఫ్రెండ్ బర్త్డే అని బయటికి పోయినారు. ఈ అబ్బాయిది కారు కారు ఇప్పించుకొని బతిమాలి ఇప్పించుకొని పోయినారంట. మరి ఆ పక్క ఏం జరిగిందో తెలియదు సార్ మాకు. యాక్సిడెంట్ అయింది. మళ్ళా పోలీసు వాళ్ళు ఏమో ఫోన్ చేసి మీ అబ్బాయి ఈ పిల్లోని కారు పిల్లోని ఫోన్ చేస్తున్నారు ఫస్ట్. ఆ పిల్లోడు మా అందరికీ ఫోన్ చేస్తున్నాడు, ఇలా మీ పిల్లలు ఇది అయిపోయినారని చెప్పినారు. మేము వచ్చేసరికి శవాలుగా మారున్నారు సార్
ఎట్లా
అంటే
అంతే.
జరిగిందని చెప్పారమ్మా? ఏం జరిగింది?
లారీను లారీకి కార్కి ఢీకొన్నాయి అని చెప్పినారు.
లారీ పైకి ఎక్కింది, లారీ పై కారు పైన ఎక్కింది లారీ.
కా కారు పైన ఎక్కింది లారీ.
ఎక్కడ అంటే యాక్సిడెంట్ జరిగింది? రేకులు
రేకులకుంట దగ్గర రే రేకులకుంట దగ్గర దేలకుంటపల్లి కంకర మిషన్ ఉంది అక్కడ ఆ ప్రాంతంలో.
రేకులకుంట దారి
అంటే ఎవరు బర్త్డే అని పోయినారు, బంధువులదా ఫ్రెండ్స్దా?
ఫ్రెండ్స్ సార్, ఫ్రెండ్స్ ముస్లిమ్స్ అబ్బాయిది బర్త్డే. ఒక అబ్బాయి మా బల్జల పిల్లోడు, ఒక అబ్బాయి వచ్చి ఒడ్డోళ్ళు పిల్లోడు అంటున్నారు పర్వాలా. ఒక అబ్బాయి సాకుల పిల్లోడు, సాకుల పిల్లోడు.
ఉన్నిలేము దాంతో దాంతో అవసరం లేదు.
నలుగురు అబ్బాయిలు స్టాలిన్ నగర్కి సంబంధించిన పిల్లోళ్ళే. నారాయణపురము స్టాలిన్ నగర్ ఒకటే కాలనీ.
ఒకటే కాలనీ. వీళ్ళు ఎంత ఏం చేస్తారమ్మా?
ఈ పిల్లోడు సాఫ్ట్వేర్ సార్. ఇప్పుడు చన్ పవన్ కళ్యాణ్ సా సాఫ్ట్వేరు. ఈ ఆ అబ్బాయి కూడా జాబ్ వచ్చి ఒక నెల అయింది అంతే పవన్కి. ఇంకా అబ్బాయి డ్రైవరు, లారీ డ్రైవరు.
లారీ డ్రైవర్,
ఇంకొక అబ్బాయి పనికి పోయే పిల్లోడుగా, బెల్దార్ పనికి, సెల్ఫ్ల పనికి చదువుకున్నారు, పనులు చేసుకుంటున్నారు సార్ ఆ పిల్లలు కూడా.
సెల్ఫుల పని సెల్ఫుల పని ఇద్దరు సెల్ఫుల పని.
మీరేమవుతారమ్మా పిల్లలు?
నేను పవన్ అనే అబ్బాయికి అత్తను, అత్త ఓ పవన్కి.
ఓ పవన్, ఇద్దరు పవన్లు ఉన్నారు. ఓ.
సరే.